హలో అందరికీ, welcome back to my channel the Demo Parivaar. Like, share, subscribe. ఏంటబ్బా చాలా రోజుల తర్వాత ఒక పెద్ద vlog పెడుతున్నా అనుకుంటున్నారా? తెలిసిందే కదా, షార్ట్స్ చూసేవారికి అర్థమై ఉంటుంది మేము ఒక ట్రిప్కి వెళ్ళామనేసి. అదేనండి kumbhamela prayagraj వెళ్ళాము. అనుకోకుండా ఆఫీస్ ఫ్రెండ్స్తో కలిసి అయితే మొత్తం అంతా పెద్ద ట్రిప్పే అయిపోయింది. అది చిన్న ట్రిప్ అనుకొని పెద్ద ట్రిప్కి అయితే వెళ్ళాము. ఆ ట్రిప్ కోసమే కొంచెం కొంచెం ఫుడ్ అది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని దారి మధ్యలో ఒక పార్క్లో ఆగేసి అయితే అందరం కూర్చొని తినేసాము. ఇంకా ట్రిప్ విషయానికి వస్తే మహాకుంభమేళాకి వెళ్ళామనేసి అందరికీ తెలుసు. ఇది మధ్యలో ట్రాఫిక్ అనమాట. యాక్చువల్గా 9 అవర్సే జర్నీ మేమున్న చాయ్బసా నుంచి prayagraj కి. కానీ ఎక్కడ పడితే అక్కడ రోడ్లు క్లోజు, వెహికల్స్ వల్ల ఇష్యూస్, టోల్ గేట్లలో ఆపడము, ఎక్కడ పడితే అక్కడ ఆపడం వల్ల మా 9 అవర్స్ జర్నీ కాస్త 15-16 అవర్స్ పట్టిందనమాట. ఇంకా ఈ kumbhamela విషయానికి వస్తే ఎందుకురా ఇంత ఇంట్రెస్ట్ మాకు వెళ్ళడానికంటే 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది ఈ maha kumbhamela అనమాట. యాక్చువల్గా 6 సంవత్సరాలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి నార్మల్ అర్ధ కుంభమేళాలు ఇవి జరుగుతూనే ఉంటాయి. 6 సంవత్సరాలకు ఒకసారి జరిగేది అర్ధ kumbhamela, 12 సంవత్సరాలకు ఒకసారి జరిగేది kumbhamela, 144 సంవత్సరాలకు ఒకసారి జరిగేది maha kumbhamela అన్నమాట. ప్రతి ఒక్కరి ఈ జన్మకి ఇది ఒక అదృష్టం అనుకోవచ్చు. మన ఈ జన్మకి ఇది దక్కినందుకు. మళ్ళీ మనం 144 సంవత్సరాల తర్వాత ఎక్కడ పుడతామో, ఎవరికి పుడతామో, మనం మనిషిగా పుడతామో లేదో కూడా తెలియదు కదా. అందుకోసం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి నేను ప్రతిరోజు ప్రతి పూట కలగనేదాన్ని అనమాట. ట్రైన్స్ చూసాము వెళ్ళాలని, ఫ్లైట్లు చూసాము. ఫ్లైట్లు అయితే విపరీతమైన కాస్ట్. ట్రైన్లో అయితే ఏసీలో చేసుకున్నా కూడా జనరల్ వాళ్ళు గ్లాసెస్ కూడా పలగొట్టి మరీ వెళ్తున్నారు అనేసి అయితే విన్నాము. అంత రిస్క్ చేయలేక హోప్ వదిలేసాము, వెళ్ళలేంలే పిల్లలతో అనేసి. ఇంకా లాస్ట్కి మా ఆయన వాళ్ళ ఆఫీస్ ఫ్రెండ్స్, కొలీగ్స్, వాళ్ళ ఫ్యామిలీస్ సహకారంతో అయితే మొత్తానికి వెళ్ళి మహాకుంభమేళాలో పవిత్ర స్నానాలను అయితే ఆచరించేసాము ఫ్యామిలీతో సహా. మా పిల్లలు, నాకైతే ఫస్ట్ టైము ఈ పుష్కరాలు ఇలాంటివన్నీ మాకు అసలు తెలియదు. రాయలసీమ వాళ్ళకి ఈ పుష్కరాలు ఇవంతా పెద్దగా టచ్ లేదు, ఎప్పుడు నేను వెళ్ళలేదు కూడా. ఎక్కడైనా నది వాటర్ ఉన్న ప్లేస్కి కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదండి. స్నానాలకు మాత్రం వెళ్ళినా అట్లా దూరం నుండి చూసి వచ్చేదాన్ని తప్ప స్నానం చేసేంత అయితే ఎప్పుడు జరగలేదు నా లైఫ్లో. ఫస్ట్ టైము నాకైతే చాలా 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 సంతోషంగా ఉంది. ఏదో ఈ జన్మలో ఏదో సాధించాను అనే ఒక గూస్ బంప్స్ లాంటి ఫీలింగ్స్ అయితే నాకు వచ్చాయన్నమాట. మొత్తానికైతే కుంభమేళాకి వెళ్ళే ఒక డ్రీమ్ని అయితే మా ఆయన నా కోసం నెరవేర్చారు. అందుకే అంటుంటాను కదా అప్పుడప్పుడు, మా ఆయన నాకు దొరికిన అదృష్టము అదృష్ట అనేసి. ఇంకా కుంభమేళాలో ఎలా ఉంది ఏంటి పరిస్థితి అంటే అయిపోయిందిలేండి, ఇప్పుడు దాని గురించి మాట్లాడుకొని కూడా పెద్ద ఉపయోగం ఏం లేదు. ఎవరి దందా వాళ్ళు చేస్తున్నారనమాట. పూలు అమ్మే వాళ్ళు పూలు, టెంకాయలు అమ్మే వాళ్ళు టెంకాయలు, ఇలా విన్యాసాలు చేసే విన్యాసాలు, దొంగ సాధువులు, నిజ సాధువులు, సాధువులు సన్యాసుల రూపంలో డబ్బులు దోచుకునే వాళ్ళు, ఇలా పిల్లలు కూడా వేషాలు వేసుకొని డబ్బు కోసం పొట్టకూటి కోసం కష్టపడే వాళ్ళని చాలామందే చూశాను. కానీ దోచుకొని తినే వాళ్ళకైతే ఎక్కువ రోజులు ఆ సొమ్ము నిలబడదండి, అది చాలా తప్పు. అది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను ఈ వీడియోలో. ఇంకా prayagraj లో మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఒక హోటల్లో స్టే చేసి ఇంకా వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ అంటే పోయిన శుక్రవారం మార్నింగ్ ayodhya కి బయలుదేరాము. prayagraj నుండి ayodhya 140 కిలోమీటర్స్ అండి. అదే రామజన్మభూమి అన్నమాట. రాముడు నలిచిన నేలని మేము తాకబోతున్నాము అని అక్కడికి వెళ్ళి కూడా నేను చాలా ఎమోషన్ అయినాను. ఎమోషన్ ఎందుకురా అంటే నేను ఎక్కడ పుట్టాను, ఎక్కడ తిరుగుతున్నాను అని ఒకసారి ఆలోచన చేసుకుంటే వాళ్ళ అనుజ్ఞ లేనిది, ఆ దేవదేవుని అనుజ్ఞ లేనిది, ఆ యుగ పురుషుని ఏమంటారు అనుమతి లేనిది నేను వాళ్ళ నేలని తాకగలనా అని చాలా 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 ఎమోషన్ అయిపోయినాను అనమాట. ayodhya అయితే చాలా చాలా నచ్చిందండి. కానీ దర్శనం కోసము బాలరాముణ్ణి చూడడం కోసం చాలా కష్టపడినాము. ఎందుకంటే kumbhamela నుంచి వచ్చే జనం మొత్తం ayodhya కి varanashi కి వస్తున్నారు కదా, అందుకోసం మొత్తం అంతా రష్. డైరెక్ట్గా వెళ్ళే క్యూ లైన్లు కాస్త మొత్తం ఊరు మొత్తం, గుడి అయితే ఊరు మధ్యలోనే ఉంది కానీ ఊరు మొత్తం తిరిగి వచ్చేలాగా పెట్టేశారనమాట మాకు సెక్యూరిటీ అంటే పోలీస్ వాళ్ళు. ఇంకా ఎట్టకేలకి మా కష్టాలన్నీ పోయినాయన్నమాట ఒక్కసారి బాలరాముణ్ణి చూడగానే. అప్పుడు నాకు అనిపించింది, రాముడు పడిన కష్టాల్లో మనం ఇప్పుడు పడిన కష్టం ఇంత కొంచెం కాదు కదా, అన్ని కష్టాలు పడినా ఆయన అంత గొప్పవాడైనందుకు మనము ఆయన్ను చూడడం కోసం ఆ మాత్రం చేయలేమా అని మాత్రం అనిపించింది. మా పిల్లల్ని మాత్రం అంత రష్లో కింద దింపే సాహసం చేయలేదు. ఒకవేళ మేము పడిపోయినా అంతమంది తొక్కుకుంటూ వచ్చినా ఇబ్బంది కదా, మళ్ళీ మేము లేవని కూడా లేవలేమేమో అనేసి అయితే ఒక్కసారిగా భయం వేసి ఇద్దరం రెండు భుజాల మీద పిల్లల్ని అయితే చెరొకరిని పట్టుకున్నాము. మా ఆయనతో వచ్చిన వాళ్ళ సార్లు ఫ్రెండ్స్ కూడా బాగా హెల్ప్ చేశారు. పిల్లల్ని కొద్దిసేపు ఎత్తుకున్నారు, నేను ఎత్తుకోలేకుంటే. అలవాటు లేని కదా పని కదా పిల్లల్ని అంతసేపు ఎత్తుకోవడం. కానీ ఇన్ని కష్టాలు పడినాము, అక్కడికి వెళ్ళి ఒక్కసారి ఒక్క 2 నిమిషాలు కూడా ఉంచరు దేవుడి దగ్గర. ఆ బాలరాముడిని చూడగానే నేను చాలా ఎమోషన్ అయినాను, ఏడ్చాను కూడా అండి. మరి ఎందుకు నాకు ఆ ఫీలింగ్ వచ్చిందో నాకు ఇప్పుడు కూడా చాలా డౌట్ వస్తుంది, ఎందుకు నేను అంత ఏడ్చాను ayodhya లో దేవుణ్ణి చూసిన తర్వాత అంటే నా కష్టానికి ప్రతిఫలం దక్కిందా లేదా, నాకు ఏదైనా తీరని కోరిక నా మనసులో ఉండి దేవుణ్ణి చూడగానే నేను ఇలా చెప్పుకున్నానా ఏడుపు రూపంలో అనేది కూడా నాకు ఇప్పటికి కూడా అర్థం కాలేదన్నమాట. అది మరి ఏంటో ఆ దేవుడికి నా మనసుకే తెలియాలేమో, నాకు కూడా ఇప్పటికి కూడా నాకు అంతు పట్టదు నేను ఎందుకు ఏడ్చాను ayodhya లో, ఎందుకు అంత ఎమోషన్ అయ్యానో దేవుణ్ణి చూడగానే అని అయితే అనిపించింది. అయితే ఈ కన్స్ట్రక్షన్ ఇదంతా ఇంకా ఒక 5-6 ఇయర్స్ అయితే పట్టొచ్చండి. మొత్తం కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయి ఇంకా కళ్యాణ మండపాలు, రాముడు సీతమ్మ వారి ఇద్దరి విగ్రహ ప్రతిష్టలు అన్నీ జరిగి మొత్తం మొత్తం అక్కడ బిల్డింగ్స్ అన్నీ పూర్తయ్యేసరికి చాలా రోజులే పట్టేలాగా ఉందన్నమాట. ప్రస్తుతానికైతే బాలరాముని దర్శనం అయితే అందరూ చేసుకుంటున్నారు. చూడొచ్చు నా ఫేస్లో మీరు ఎందుకు ఎమోషన్ అయినానో నాకు ఇప్పుడు కూడా తెలీదు. ఈడ మొత్తం ఈ ayodhya కు ayodhya లో దర్శనం అయిపోయేసరికి మాకు సాయంత్రం 5 అయ్యింది. అప్పటికి కూడా మేము కనీసం మంచినీళ్ళు కూడా సరిగా తాగలేదు. ఓన్లీ వెహికల్లో వచ్చినప్పుడు మాత్రమే ఈ కమలా పండ్లు అవి ఇవి తిన్నాం. కానీ అంటే ఎక్కడికి మాకు సర్టెన్ ఫుడ్ తీసుకునేంత కూడా టైం లేదు. తొందరగా దర్శనం అయిపోవాలి, తొందరగా బాలరాముని చూడాలనే ఆతృతతో ఎక్కడ మేము ఆగకుండా వెహికల్లో కానీ క్యూ లైన్స్లో కానీ ఎక్కడ హోటల్స్లో కానీ ఎక్కడ ఆగకుండా వెళ్ళినందుకు ఆ మాత్రం దర్శనం అయ్యింది. లేకపోతే ఏ మాత్రం కొంచెం లేట్ అయినా 5 తర్వాత దర్శనం ఉండదండి, క్లోజ్ చేసేస్తారనమాట. చూడండి ఎంత మంచిగా కనిపిస్తా అన్నాడు కదా. ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఫోన్లు అలో ఉన్నాయి కాబట్టి అంత చిందరవందరలాగా ఉంది, మొత్తం కన్స్ట్రక్షన్ అయితే అంతా మారిపోవచ్చు. చూడండి కొన్ని లక్షల జనాల్లో వెళ్ళామన్నమాట. నాకైతే ఒక్కసారి ఆ దేవదేవుడు లేకుంటే మా పిల్లల పరిస్థితి మా పరిస్థితి ఏంటో తొక్కుకునే వాళ్ళేమో అనిపించింది. అక్కడ నుంచి ఇంకెక్కడ ఆగకుండా మళ్ళీ varanashi కి అయితే వచ్చాము. ayodhya నుంచి varanashi 200 కిలోమీటర్స్ వరకు ఉంది. ఇంకా నైట్ మొత్తం జర్నీ చేసేసి నైట్ 10కి బయలుదేరితే ఎర్లీ మార్నింగ్, అదే సాటర్డే ఎర్లీ మార్నింగ్ 4కి అంతా అక్కడికి వచ్చాము. అక్కడ గంగమాతలో స్నానం చేసేసి రాజ్ఘాట్లో రెడీ అయిపోయి ఇక్కడ కూడా మళ్ళీ క్యూ లైన్ స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇక్కడ 5:30 6కి అలా క్యూ లైన్లోకి వెళ్ళిపోతే 11:30కి అలా మాకు దర్శనం అయిపోయింది, శివయ్య దర్శనము. కాశీకి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలంటారు కదా, మా ఆయన అయితే నా కోరిక తీర్చాడు. ఇంకా పెద్ద కోరికలు ఏం లేవు, ఇంకెప్పుడు మా ఆయన్ని విసిగించను కూడా, అక్కడికి తీసుకెళ్ళు ఇక్కడికి తీసుకెళ్ళని కూడా ఆయనకై ఆయన తీసుకెళ్తే తప్ప. ఇంతవరకు వీడియో చూసింటే thank you so much.